హలో అండి, అందరికీ నమస్కారం. Srikaramsubhakaram. అందరికీ అందాన్ని ఇచ్చేటటువంటిది జుట్టు. మరి ఆ జుట్టు రాలిపోతుంటే చెప్పనలవి కాని బాధ ఉంటుంది. మరి అసలు ఈ జుట్టు రాలిపోవడానికి ఏ గ్రహం కారణమవుతుంది? అటువంటి సందర్భంలో ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఇంట్రెస్టింగ్ టాపిక్తో కూడినటువంటి పరిహారాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. అలానే వారమంతా పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ జాగ్రత్తలు పాటించాలి, ఏ రోజులు కలిసి వస్తాయి, ఏ దైవాన్ని పూజించాలి, ఏ ఏ నక్షత్రాల వారికి తారాబలం ఎలా ఉంది, ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం, ఇవన్నీ తెలుసుకోవడానికి ముందుగా యథావిధిగా పంచాంగంతో ప్రారంభిద్దాం. ఆదివారం ఇరవై మూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, తిథి బహుళ నవమి రేపటి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం రేపటి తెల్లవారుజామున నాలుగు గంటల ఆరు నిమిషాల వరకు, వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు, యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయాలు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు, తిరిగి రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. ఈ రోజు ఉన్నటువంటి తిథి, వార, నక్షత్రాలను అనుసరించి అప్పులు తీర్చడానికి, క్రయ విక్రయాలకు, ఇతరితర సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి గాను శ్రీరామచంద్రమూర్తిని పూజించడం మంచిది. శ్రీరామ జయరామ జయ జయరామ, దీన్ని శ్రీరామ జయ మంత్రం అంటారు. యథాశక్తిగా జపం చేయండి. కనీసం నూట ఎనిమిది సార్లు జపం చేయండి. శ్రీరామ జయరామ జయ జయరామ, శ్రీరామ జయరామ జయ జయరామ, శ్రీరామ జయరామ జయ జయరామ, ఇలా చక్కగా నూట ఎనిమిది సార్లుగా ఈ రామజయ మంత్రాన్ని ఈ రోజున నూట ఎనిమిది సార్లు కనుక జపం చేసి ఉన్నట్లయితే ఇంకా ఇంటికి సమీపంలో ఉన్నటువంటి రామాలయానికి వెళ్ళి రామచంద్రమూర్తిని దర్శనం చేసి తరువాత దినచర్యను ప్రారంభం చేయండి. రోజంతా శుభప్రదంగా సాగించుకోగలుగుతారు. ముందుగా ఈ వారం ఉన్నటువంటి గ్రహగతులను గమనిద్దాం. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రవి రాహులు, అలానే మీనరాశిలో వక్రగతిలో బుధ శుక్రులు, ధనస్సు, మకరం, కుంభం, మీన రాశుల్లో చంద్రుడి యొక్క సంచారం ఉంది. ఈ రోజు స్థానబలం కనుక చూసుకున్నట్లయితే అశ్విని, మఖ, మూల నక్షత్రాల వారికి సంపత్తార, అలానే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం వారికి జన్మతార, అంటే శ్రమ కాస్త ఎక్కువగా ఉంటుంది. అలానే కృతికా, ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి పరమమిత్రతార, రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం వారికి మిత్రతార ఉంటుంది. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం వారికి నైధన తార. కనుక అన్నింటా జాగ్రత్తగా ఉండవలసినటువంటి కాలం. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రం వారికి సాధన తార. పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర నక్షత్రం వారికి ప్రత్యక్తార. కనుక ప్రయాణాలకు, తగాదాలకు దూరంగా ఉండాలి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి క్షేమతార. అలానే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వారికి విపత్తార. ఇక ముందుగా మేషరాశి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులను కనుక చూసుకున్నట్లయితే ఈ వారం కుజుడు, గురువు, శుక్రుడు, శని ఈ నాలుగు గ్రహాలు కూడా చక్కగా యోగిస్తున్నాయని చెప్పుకోవాలి. పెద్దదైనటువంటి ఇబ్బందులు అసలు ఏవి కూడా మేషరాశి వారికి ఈ వారం లేవనే చెప్పాలి. ఆర్థికంగా మీరు అనుకున్న అనుకున్న దానికన్నా అప్పులను తీర్చుకోవడానికి ప్రయత్నాలు చాలా వరకు సక్సెస్ అవుతాయి. తాకట్లను కూడా విడిపించుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కూడా కాలం అనుకూలంగా ఉంది. ఒకే ఒక చోట మీరు జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉన్నది. అదేమిటి అంటే మీరు పెట్టేటటువంటి ఖర్చు అర్థవంతంగా ఉంటుందా లేదా ఇదొకటి చూసుకోవాలి. ప్రతిసారి నేనే కరెక్ట్ అనుకునేటటువంటి విధానాన్ని కాస్త స్వస్తి చెప్తూ ఎదుటి వారితో మాట మంతి సాగిస్తూ అందులో ఉండేటటువంటి మంచి చెడును బేరీజు వేసుకుంటూ చేసేటటువంటి ప్రయత్నం మంచిది. తల్లిదండ్రులతో కొంచెం మాట్లాడేటప్పుడు వాగ్వివాదాలు చోటు చేసుకోకుండా తగు జాగ్రత్తలు పాటించడం మంచిది. మేషరాశి వారికి కలిసొచ్చే రోజులు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతినిత్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు రవి, బుధ, శుక్ర, రాహువులు సంపూర్ణంగా యోగిస్తున్నారని చెప్పుకోవాలి. ఈ వారం కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. గౌరవ మర్యాదలకు అధికమైనటువంటి ప్రాముఖ్యతనిస్తారు. ఆర్థికంగా మీకు ఏర్పడుతున్న ఇబ్బందుల నుండి బయటపడడానికి పరిష్కార మార్గాలు స్పష్టంగా కనబడతాయని చెప్పుకోవాలి. నిరుద్యోగులు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. అప్పుడే ఉద్యోగాల్లోకి ప్రవేశిస్తున్నాం అనుకునేటటువంటి వారు ఏ చిన్నపాటి అవకాశం వచ్చినప్పటికీ కూడా దాన్ని జారవిడుచుకోకుండా తగు జాగ్రత్తలు పాటించుకోవడం మంచిది. కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి వారి మధ్య వివాదాలు పెట్టడానికి గాను మరొకరు తగాదాలు పెట్టడానికి గాను సిద్ధంగా ఉంటారని చెప్పుకోవాలి. కనుక మూడో వ్యక్తికి ఆస్కారం ఇవ్వకుండా తగు జాగ్రత్తలు పాటించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఉపయోగపడేటటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఇంచుమించుగా ప్రతి అంశంలోనూ కూడా మీదే పైచేయిగా సాగుతుంది. ఈ వారం మీకు అనుకూలించే రోజులు గురువారం, శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతి నిత్యం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. మిథున రాశి. మిథున రాశిలో ఉన్న స్త్రీ పురుషులకు రవి బుధులు యోగిస్తున్నారని చెప్పుకోవాలి. ఇక్కడ దశమంలోనే రవి, బుధుడు, శుక్రుడు, రాహు సంచారం చేస్తున్నారు. అయితే ఇందులో బుధ శుక్రులకు వక్రగతి ఉంది. దీనికి తోడుగా మీకు శనివారం నుండి ఇక్కడే చంద్రుడి యొక్క సంచారం వస్తుంది. ఆ తర్వాత వచ్చేటటువంటి ఆదివారం నుండి ఇక్కడే శని యొక్క సంచారం కూడా వస్తుంది. అంటే అనేక గ్రహాల యొక్క దశమంలో మీకు ప్రవేశిస్తున్నాయి. షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఇక్కడ కొంచెం జాగ్రత్త పాటించే ప్రయత్నం చేయాలి. ఏ చిన్నపాటి తప్పు జరిగినా దాన్ని జీవిత భాగస్వామి మీదకి నెట్టివేయడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయని చెప్పుకోవాలి. సంతానం వలన సంతోషం కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది కనుక ఎక్కడా పెద్దవైన ఇబ్బందులు లేవు. అయితే తగాదాలు, వివాదాలు వస్తున్నప్పుడు నన్ను అంటారా, గతంలో నా దగ్గరే కదా సలహా తీసుకున్నారు, ఇప్పుడు చూసావా ఇతనికి నాకన్నా కూడా పక్క వాళ్ళు ఎక్కువైపోయారు, ఇటువంటి వాటిని వదిలేసేయండి. పనికిరాని వాటి మీద దృష్టిని పక్కన పెట్టేసి కేవలం నేనేమిటి, నా సంపాదన ఏమిటి, ఇంకా ఎదగడానికి నేనేం చెయ్యాలి, వీటి మీద దృష్టి పెడితే మంచి ఫలితాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం మీకు అనుకూలించేటటువంటి రోజులు ఆదివారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతి నిత్యం ఇష్టదైవాన్ని ఎర్రటి పూలతోని పూజించడం, సుదర్శన కవచ స్తోత్రాన్ని పారాయణం చేయడం. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు గురు శుక్రులు సంపూర్ణంగా యోగిస్తున్నారు. ఇక్కడ మీకు ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి, ఏదో ఒక సమస్య వస్తుంది. ఆ సమస్యను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మళ్ళీ ఇంకో సమస్య నేనున్నాను అని సిద్ధంగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? విసుగు వస్తుంది. కనుక ఈ విసుగు కాకుండా అధైర్యం అనేటటువంటి దాన్ని దరిచేరనివ్వకుండా మాత్రం జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయాలి. భార్యాభర్తల మధ్యలో కొంచెం వారు నడుస్తుంది. మీ ఇద్దరి మధ్యలో ఉండే తగాదాలు పెంచడానికి మూడో వ్యక్తి కారణమవుతూ ఉంటారు కనుక జాగ్రత్తగా ఉండాలి. శత్రుబలం బాగా పెరిగే కాలం. క్రయ విక్రయాల మీద దృష్టిని సారిస్తారు. సంతానానికి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా భూతద్దంలో చూసే ప్రయత్నం చేస్తారు. శత్రుబలం కొంచెం ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కార్యక్రమాలు చేస్తున్నా అంటే రోజువారీ పనులు చేసుకుంటున్నా, పూజలు చేస్తున్నా, ఏం చేస్తున్నా ఏదో అంతర్లీనంగా ఒక తెలియని ఒక భయం, విపరీతమైనటువంటి ఆలోచనలు ఉండే అవకాశాలు ఉన్నాయి. బిజినెస్లో ఉండే వారికి మాత్రం కాలం కొంత సానుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు సహోద్యోగుల యొక్క తోడ్పాటు అంతంత మాత్రంగానే ఉంటుందని చెప్పుకోవాలి. స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వారికి, వ్యవసాయ రంగాల్లో ఉండే వారికి చిన్నపాటి ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఈ వారం మీకు అనుకూలించే రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం దశరథకృత శని స్తోత్రాన్ని పఠించడం. తదుపరి సింహరాశి. సింహరాశిలోని స్త్రీ పురుషులకు కుజుడు, బుధుడు, శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తున్నారు. ఈ వారం చూసుకున్నట్లయితే గనక వివాదాలతో మొదలవుతుంది, వివాదాలతో పూర్తవుతుంది. కానీ మీరు అనుకున్న దాన్ని సాధించుకోగలుగుతారు. నిరుద్యోగులు చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. అధికారులకు ఎవరన్నా సరే మీ మీద ఫిర్యాదులు చేసినట్లయితే గనక వారినే ఇబ్బందుల్లోకి నెట్టి మీ సచ్చీలతను చక్కగా నిరూపించుకోగలుగుతారు అని చెప్పుకోవాలి. కొంతమంది నూతనమైనటువంటి వ్యాపారాలకు శ్రీకారం చుట్టడానికి కూడా అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఇక క్రయ విక్రయాలు ముఖ్యంగా భూమికి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సానుకూలంగా సాగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. పిత్రార్జితానికి సంబంధించిన విషయాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలను కూడా తీసుకుంటారు. ఎవరి మీద ఆధారపడకూడదు, అందరూ మోసగాళ్లే అనుకునే కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. అదే ప్రకారంగా వాటిని కూడా మీరు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. అందం మీద కాస్త దృష్టిని సారిస్తారు. ఆరోగ్యమైనటువంటి ఊరట కూడా కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా కాలం అనుకూలంగా ఉంది. ఈ వారం మీకు అనుకూలించే రోజులు మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం దుర్గా అపదోద్ధారక స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కన్యా రాశి. కన్యా రాశిలో ఉన్న స్త్రీ పురుషులకు రవి గురులు సంపూర్ణంగా యోగిస్తున్నారు. ఈ వారం కొంచెం మధ్య మార్గంగా సాగుతుందని చెప్పుకోవాలి. కనుక ఒక మంచి ఒక చెడు ఇలా కలబోతగా ఉన్నటువంటి కాలం. కుటుంబంలో అనైక్యత పెరగడానికి, మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కొత్తవైనటువంటి ఛాలెంజెస్ని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండాలి. అలానే నష్టాలు కలిగేటటువంటి స్థితి మాత్రం ఎక్కడా కూడా లేదు. కొంచెం అసౌకర్యాలు ఉంటాయి అంతే. మీ మీద ఫిర్యాదులు వినడానికి, అంటే ఉద్యోగస్తులైనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే మీ మీద ఫిర్యాదులు వినడానికి అవకాశాలు ఉన్నాయి. కనుక మీ వైపు నుండి తప్పు దొరలకుండా తగు జాగ్రత్తలు పాటించుకోవాల్సిన ప్రయత్నం చేయండి. ప్రయాణాలు కావచ్చు, లేకపోతే ఇంటి పనులు కావచ్చు, ఉద్యోగమైన వ్యవహారాలు కావచ్చు, ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క కన్యా రాశి వారు ఈ వారం క్షణకు తేలిక లేకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒళ్ళు నొప్పులు వంటివి బాధిస్తాయి. ఎటువంటి సమస్యలు కూడా కాస్త వేధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ వారం మీకు అనుకూలించే రోజులు గురువారం, శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు రవి, బుధ, రాహులు యోగిస్తున్నారు. క్షణం తిరగలేదు, పైసా ఆదాయం లేదు అనుకునే విధంగా ఈ వారం అంతా కూడా సాగుతుందని చెప్పుకోవాలి. ఒక ముక్కలో చెప్పాలంటే తులారాశి వారు రోజువారీ పనులకు పరిమితం అవ్వడం మంచిది. ఆర్థికంగా ఊహించినటువంటి ఖర్చులు ఉంటాయి. ఒక ఆర్థికపరమైనటువంటి సమస్యను పరిష్కరించుంటే మరొక ఆర్థిక సమస్య నేనున్నాను అని సిద్ధంగా ఉండే అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీకు రావాల్సినటువంటి రూపాయి ఏమో సకాలంలో అందిరాదు. మీరు చెల్లించాల్సిన చెల్లింపులేమో ఏవి ఆగవు. కనుక ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అందరూ ఉన్నారుగా నాకే అని చక్కగా కాలు మీద కాలు వేసి కూర్చునే సౌకర్యాలు ఏవి సమకూరేటటువంటి స్థితి లేదు. అందరికీ మీరే సాయం చేసి చేయాల్సినటువంటి అవసరాలు ఏర్పడుతున్నాయి. మీరు ఎవరి మీద ఆశ పెట్టుకున్నారో వారు అంతంత మాత్రంగానే తమ సహాయ సహకారాలు అందిస్తారు. ప్రతి విషయం కూడా ఆటంకాలతో కూడుకుని ఉంటుంది. అవగాహన రాహిత్యం ఎక్కువగా ఉంటుంది. కోపతాపాలు ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తాయి. అరుగుదల లోపాలు వేధిస్తాయి. ఈ వారం మీకు అనుకూలించే రోజులు ఆదివారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతి నిత్యం శ్రీరామ అపదోద్ధారక స్తోత్రాన్ని పఠించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు గురు శుక్రుల యొక్క సంపూర్ణమైనటువంటి అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే తతిమ గ్రహాల యొక్క ప్రతికూలతలో ఉన్నటువంటి కారణం చేత జీవితం పోరాటంగా సాగుతుంది. మీరే నెగ్గుతారు, మీరే గెలుస్తారు. ప్రతి విషయంలోనూ మీదే పై చేయి అవుతుంది. కొండల్లాగా వచ్చినటువంటి కష్టాలు మబ్బుల్లాగా విడిపోతాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా ఒకటికి పదిసార్లు బాగా చదువుకోవాల్సినటువంటి కాలం. మతిమరుపు అనేది కొంచెం వేధించడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. కొత్తగా పెట్టుబడులు ఏవైనా పెడదామనుకున్నట్లయితే అనుభవం కలిగిన వారి యొక్క సలహాలు, సూచనల మేరకు నడుచుకోవడం ఉత్తమం. సంతానానికి సంబంధించి కొత్త చికాకులు కూడా ఏర్పడే కాలంగా చెప్పుకోవాలి. సహవాస దోషాలు లేకుండా, వ్యసనాల వలన ఇబ్బందులు రాకుండా తగు జాగ్రత్తలు పాటించుకుంటూ గౌరవ మర్యాదలను కాపాడుకోవాల్సినటువంటి కాలం. ఈ వారం మీకు అనుకూలించేటటువంటి రోజులు సోమవారం, మంగళవారం. పాటించవలసిన పరిహారం ప్రతి నిత్యం ఇష్టదైవాన్ని పూజించడంతో పాటుగా నవగ్రహ స్తోత్రాన్ని పాటించడం.
ఇక జుట్టు రాలిపోవడం అనేటటువంటి సమస్య ఈ రోజుల్లో ఆడ మగ తేడా లేకుండా విపరీతంగా వేధిస్తున్నటువంటి ఒక సమస్యల్లో భాగంగా చెప్పుకోవచ్చు. అంటే ప్రధానమైనటువంటి సమస్యగా మనం చెప్పుకోవచ్చు. అసలు ఈ జుట్టు రాలడానికి నవగ్రహాలలో ఏ గ్రహం కారణమవుతుంది? ఎప్పుడైనా జాగ్రత్తగా రీసెర్చ్ చేసినట్లయితే అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అష్టమ శని, శని దృష్టి, శని మహర్దశ ఇలాంటివి జరుగుతున్నప్పుడు మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే జుట్టు రాలడానికి ప్రధానమైనటువంటి గ్రహం శని. ఇంకొన్ని గ్రహాలు ఉన్నాయి, అవి శనికి అక్కడ ప్రోద్బలాన్ని ఇస్తాయి. కాస్త ఇంకాస్త జుట్టు రాలడానికి కావలసిన బూస్ట్ ఏదైతే ఉందో అవి అందిస్తూ ఉంటాయని చెప్పుకోవాలి. కనుక ప్రధానమైనటువంటి గ్రహం మాత్రం శని గ్రహమే. ఎప్పుడైతే జాతకరీత్యా శని అనుకూలంగా ఉండడో అప్పుడే ఈ హెయిర్ ఫాల్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. పూర్వం రోజులు ఏం చేసేవారు? జుట్టుకి నువ్వుల నూనెతో మర్దనా చేసేవారు. ప్రతి శనివారం కూడా తలకి బాగా నువ్వుల నూనె పట్టించి తర్వాత ఆ జిడ్డు పోయేంతగా కుంకుడు రసంతో తలస్నానం చేయడం అనేది మనకు కనబడుతూ వస్తుంది. అందుకే జుట్టు నిగనిగలాడుతూ ఉండేది, ఒత్తుగా ఉండేది, హెయిర్ ఫాల్ తక్కువగా ఉండేది. కారణం శనికి ప్రీతి నువ్వుల నూనె. నువ్వుల నూనెలో ఆ జుట్టును రాల్చకుండా ఉండేటటువంటి ఒక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆయుర్వేద గుణాలను బట్టి చూసినా కూడా అది ఓకే. ఇప్పుడు అసలు జుట్టుకి నూనె రాస్తే అదేదో పెద్ద అవమానంగా మనం భావిస్తున్నాం. జిడ్డుగా ఉంటుంది, బాగుండదు అని చెప్పి రాయడం మానేసి రకరకాలైనటువంటి షాంపూలు ఉపయోగించుకుంటూ వెళ్తున్నాం. దీనివల్ల ఏమవుతుంది అంటే మనమే ఇంకా కోరి శనిగారు రండి మా జుట్టుని మీరు రాల్చండి అని చెప్పి ఆయనకు ప్రోద్బలం ఇస్తున్నట్లు అయింది. అందుకని చెప్పి శనికి అత్యంత ఇష్టమైనటువంటి నూనెను కనుక తలకి రాసుకుంటూ ఆ నూనెకు ఉన్నటువంటి జిడ్డంతా పోయేట్టుగా కుంకుడు రసంతో కనుక స్నానం చేసినట్లయితే ఈ హెయిర్ ఫాల్ అనేది తగ్గడానికి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే శనికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం, ప్రతి శనివారం శనికి శైలాభిషేకం చేయడం, అలానే ప్రతినిత్యం కూడా దశరథ కృత శని స్తోత్రాన్ని పఠించడం ఇవి కూడా చేసుకుంటూ ఉండాలి. ఇలా ఆధ్యాత్మికంగా అలానే మానవ ప్రయత్నంగా చేయవలసినవి కూడా చేసుకుంటూ ఉంటే గనక అప్పుడు ఈ హెయిర్ ఫాల్ లాంటివి తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు కుజ శుక్ర రాహులు యోగిస్తున్నారు. క్రమేపీ ఒక్కొక్క గ్రహం కూడా మీకు చతుర్థంలోకి చేరుతూ ఆదివారం నాటికి అంటే మళ్ళా ఆదివారం వచ్చే నాటికి షష్ఠగ్రహ కూటమి ఇక్కడ మీకు చతుర్థంలో ఏర్పడుతుంది. ఈ చతుర్థం సుఖస్థానం అయినటువంటి కారణం చేత ఇక్కడే అనేకమైనటువంటి గ్రహాలు ఉన్నటువంటి కారణం చేత మీకు అంతా అనుకూలంగానే ఉన్నా ఆ అనుకూలతలను మీరు ఎక్స్పీరియన్స్ చేయడానికి అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి. కనుక తొందరపడి మాట తూలే ప్రయత్నాలు చేయకండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీ శ్రేయోభిలాషులు మీకు మంచిగా ఏదైతే చెప్తున్నారో దాన్ని వినే ప్రయత్నం చేయండి. ఇష్టాయిష్టాల కన్నా సాధ్యాసాధ్యాలకు ప్రాముఖ్యతనిచ్చే ప్రయత్నం చేయండి. ఈ కాస్త జాగ్రత్తలు పాటించుకున్నట్లయితే సరిపోతుంది. ప్రయాణాల్లో అయినంత వరకు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడుకోవడం అనేటటువంటిది ఈ వారం చాలా కూడా అవసరమని చెప్పొచ్చు.
మరి కొత్త లాంగ్వేజెస్ నేర్చుకుంటారు. వాహన యోగాన్ని గ్రహస్థితి సూచిస్తుంది. ఇంటిని అందంగా అలంకరించుకుంటారు. శుభకార్య ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా సాగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ధనుసు రాశి వారు అనుకూలించే రోజులు ఆదివారం, గురువారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాన్ని పఠించడం. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు కుజ శుక్ర రాహులు యోగిస్తున్నారు. అలానే రవి బలం కూడా సంపూర్ణంగా ఉన్న కారణం చేత మకర రాశి వారి కాలం కొంత అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉన్నట్లయితే సరిపోతుంది. దేన్నైనా సాధిస్తాను ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండడం వలన ఇబ్బందులు పడే అవకాశాలు ఏర్పడుతున్నాయి తప్ప మిగతా ఎక్కడ వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా శుభకార్యాల ప్రయత్నాల పరంగా ఇబ్బందులు లేవు. విదేశాల్లో ఉండే వారికి కూడా వాళ్ళు చేసేటటువంటి గ్రీన్ కార్డ్ ప్రయత్నాలు, వీసా ప్రయత్నాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవి కూడా సానుకూల పడే కాలంగా ఇక్కడ మనం చెప్పుకోవాలి. బెటర్ జాబ్స్ కోసం ప్రయత్నాలు సాగించేటటువంటి వారికి కూడా ఇది అనుకూలమైన కాలం. విద్యార్థిని విద్యార్థులు కూడా కాలం చక్కగా సహకరిస్తుంది. ఆరోగ్యపరమైనటువంటి ఊరట లభిస్తుంది. అందరితో కలిసి ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. కలలు నెరవేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. మీ ప్రతిభా పాటవాలు కూడా వెలుగు చూస్తారు. ఈ వారం మీకు అనుకూలించే రోజులు సోమవారం, మంగళవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతి నిత్యం శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు శుక్రుడు మాత్రమే యోగిస్తున్నాడు. కొంచెం జాగ్రత్తలు పాటించుకోవాలి. అయితే శనివారం నాటికి మీకు ద్వితీయంలోనే ఐదు గ్రహాలు ఉంటాయి. తర్వాత వచ్చే ఆదివారాన్ని కనుక చూసుకుంటే మీకు ద్వితీయంలోనే ఆరు గ్రహాలు జరుగుతాయి. ధన కుటుంబ వాక్స్థానాలలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతూ వస్తుంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆ ఖర్చులు ఆపేటట్టుగా ఉండవు. అలా అని ఖర్చు పెట్టడానికి మన దగ్గర రూపాయి ఉండదు. దీనికోసం తాకట్టు పెట్టడం, అప్పులు చేయడం ఇలా వెళ్ళేటటువంటి కాలంగా ఉంటుంది కనుక ఆర్థిక విషయాల్లో ఒకంత జాగ్రత్తలు పాటించుకునే కాలంగా చెప్పుకోవాలి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఫలితాలు మీరు ఆశించిన స్థాయిలో ఉండడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఏదైనా సరే మనం ప్రతి దాన్ని భూతద్దంలో చూస్తాం. ఇక్కడ నేను చెప్పేదే కరెక్ట్, నేను గీసిందే గీత, దీంట్లోనే అందరూ ఉండాలి, ఇలా మీ యొక్క తీరు సాగడానికి అవకాశాలు ఉన్నాయి కనుక వీటిలో కొంచెం ఆచితూచి అడుగులు వేసే ప్రయత్నాలు చేస్తే సరిపోతుంది. గౌరవ మర్యాదలకు మాత్రం లోటు రాకుండా కాపాడుకోగలుగుతారు. ఈ వారం మీకు అనుకూలించే రోజులు ఆదివారం, మంగళవారం. పాటించవలసిన పరిహారం ప్రతి నిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు మొట్టమొదటిగా మీ భయాన్ని తీసి పక్కన పెట్టండి. షష్ఠగ్రహ కూటమి మీ రాశిలో ఏర్పడుతుంది. ఇప్పటికే నాలుగు గ్రహాలు మీ రాశిలో ఉన్నాయి. రేపు రాబోయేటటువంటి శనివారం నుండి ఇంకో గ్రహం చేరుతుంది. తర్వాత ఉండేటటువంటి ఆదివారం నుండి మరో గ్రహం చేకూరుతుంది. ఇలా వస్తూ ఉంటాయి. వీటి గురించి మీరు పెద్దగా కంగారు పడాల్సినటువంటి అవసరాలు ఏమీ లేవు. ఏదో కొత్తగా సాధించాలి అని తపన పడుతూ చేసే ప్రయత్నాల్లో ఏమైనా ఇబ్బందులు రావడానికి మాత్రమే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ వారం చూసుకుంటే కనుక శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందగలుగుతారు. రిజిస్ట్రేషన్ లాంటి కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సాగ సాగడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఆటుపోట్లు ఏవీ లేకుండా ఇంచుమించుగా ప్రతిరోజు కూడా మీరు అనుకున్న ప్రణాళికకి కాస్త అటు ఇటుగా సాగిపోతుందని చెప్పుకోవచ్చు.
విద్యార్థిని విద్యార్థులు మాత్రం కొంచెం శ్రమను అధికంగా కలిగి ఉండాల్సిన కాలం. మీరు కోరుకున్నటువంటి మార్కులు లేక, మీరు కోరుకున్నటువంటి అచీవ్మెంట్స్ లేక వాటిని పొందడానికి విపరీతంగా శ్రమించాలి. ఈ వారం మీకు అనుకూలించేటటువంటి రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం. నమస్తే. Thanks for watching.